Hello friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము lemon juice ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనము ఒక లీటరు వాటర్ని తీసుకోవాలి. అందులోకి రెండు లెమన్ని పిండేసుకోవాలి. ఒక లీటర్ వాటర్కి రెండు లెమన్స్ అయితే సరిపోతాయండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు షుగర్ని తీసుకోవాలి. అది కూడా కరిగేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ జ్యూస్ మనకు వేసవి నుంచి బాడీకి ఉపశమనాన్ని కలిగిస్తుందండి. ఇప్పుడు అందులోకి టూ స్పూన్స్ సబ్జా గింజలు వేసుకోవాలండి. సబ్జా వేసుకోవడం వల్ల ఇవి మధ్యలో పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకు ఈ వేసవిలో ఇవి బాడీకి వేడిని తగ్గించేకి ఉపయోగపడతాయండి. చూడండి, అంతే అండి, lemon juice రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ వేసవిలో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.